పెద్దపల్లి జిల్లా ఆర్ఎఫ్సిఎల్ పూర్తి సామర్థ్యంతో పనిచేసినప్పుడు రోజుకు 2200 మెట్రిక్ టన్నుల అమోనియా మరియు 3850 మెట్రిక్ టన్నుల యూరియా ఉత్పత్తి చేస్తుంది. ఈ ఆర్థిక సంవత్సరంలో ఆర్ఎఫ్సిఎల్ 12.7 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఉత్పత్తిని సాధించాలనే లక్ష్యంగా పెట్టుకుంది. కానీ ఒక నెలలో 3 సార్లకు పైగా షట్డౌన్ కావడం, యూరియా ఉత్పత్తి నిలిచిపోవడం పరిశ్రమకు అలవాటుగా మారిందని ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ అధ్యక్షులు మధ్యల దినేష్ పేర్కొన్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
రైతులంటేనే దేశానికి వెన్నెముక్క అని చెప్తారు. ఈ రోజు యూరియాను ఉత్పత్తి చేయకుండా రైతుల వెన్నెముక్క ఇరిచే విధంగా ప్రయత్నం చేయడం నిజంగా సిగ్గుచేటు. ఇప్పటికైనా నోయిడాలో ఉన్నటువంటి ఆర్ఎఫ్సిఎల్ హెడ్ ఆఫీసును ఇక్కడికి తరలించాలి. అదేవిధంగా మరొకటి ప్లాంట్ కూడా ఏర్పాటు చేయాల్సింది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు కానీ డివిజన్లకు కానీ ఆర్ఎఫ్సిఎల్ మరి ప్రభావిత ప్రాంతాలను గుర్తించి వాళ్ళకు కనీస సౌకర్యాలు కల్పించాలి. షట్ డౌన్లు కాకుండా మరి ఎప్పటికప్పుడు నాణ్యతమైనటువంటి పరికరాలను వినియోగించి ఫ్యాక్టరీని కాపాడాలి. ఫ్యాక్టరీతో పాటు ఉత్పత్తికి సంబంధించి యూరియాను లక్ష్యం ఏదైతే 12 లక్షలు వార్షికంగా పెట్టుకున్నారో అవన్నిటిని కూడా పూరించేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.